HYD,CP శ్రీనివాస్ రెడ్డిబోయిన్ పల్లి పరిధిలోని 8.5 కిలోల ఆంఫేటమైన్ డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారు. ఈ డ్రగ్స్ ను నేరుగా పేల్చొచ్చు లేదా కూల్ డ్రింక్స్ లో కలుపుకుని తీసుకోవచ్చు. అమ్మాయిలకు ఈ డ్రగ్ ను కూల్ డ్రింకుల్లో కలిపిచ్చి అఘాయిత్యాలకు పాల్పడుతూ ఉంటారు. సంగారెడ్డికి చెందిన కుంచెల నాగరాజుతో పాటు తనకు సహకరించిన వినోద్ కుమార్, కుంటి శ్రీశైలంను అరెస్ట్ చేశాం. సంగారెడ్డికి చెందిన అంజిరెడ్డి లోకల్ గా ఆల్ఫ్రాజోలం తయారు చేస్తూ ఉంటాడు. అతని శిష్యుడు నాగరాజు. అంజిరెడ్డి ఆంఫెటమైన్ డ్రగ్ కూడా తయారు చేసి నాగరాజుకి ఇచ్చాడు. దాచి ఉంచమని చెప్పాడు. కొన్ని నెలల క్రితం హెచ్న్యూ పోలీసులు చేసిన రైడ్లో అంజిరెడ్డిని సంగారెడ్డి పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు పంపారు. అంజిరెడ్డి జైలు నుంచి వస్తాడేమో అని నాగరాజు ఎదురు చూశాడు. ఎక్కువ కాలం తనతో డ్రగ్స్ ఉంచుకోలేక నాగరాజు వాటిని అమ్మే ప్రయత్నం చేశాడు.
ఇంకేమైనా ఉన్నాయా సార్ ఐటమ్స్ పెట్టి? సార్, లేకపోతే మొత్తం ఇట్లా వేసేస్తాం.
అదే ఇప్పుడు అది ఇంట్రోగేషన్. నేను ఫస్ట్ టైం అంటాడు ఇతను. కాబట్టి అంజిరెడ్డి వచ్చిన తర్వాత మేము అమ్మదలుచుకున్నాం. బట్ ఈలోగా దాన్ని సిటీకి షిఫ్ట్ చేస్తున్నామండి. If not 100% we have to trace that. Sorry, I mean, I don't have data. Maybe I'm sorry, I really didn't. అంటే నేను అంటే చూస్తాను, అంటే అడిక్షన్ అనేది మనం అంటే కేసులను బట్టి మనం చెప్పగలుగుతాం కానీ I think exact data అనేది కష్టమే ఉంది. అట్లా చూసుకున్నా కూడా మనం అంటే ఇప్పుడైతే పట్టుకుంటున్నాం, ఇప్పుడు కష్టం ఉంది. ఇప్పుడు డెఫినెట్గా తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో వస్తే అంత తొందరగా ఇక్కడ వాళ్ళ కార్యకలాపాలు కొనసాగించడం అంత ఈజీ కాదన్న విషయం తెలుసు. తగ్గింది ఆల్రెడీ. కానీ ఇదివరకు కూడా మనకు కొంత గాంజాని కొద్దిగా క్యాజువల్గా ఏదో సరదాగా దానివల్ల పెద్ద ప్రమాదం లేదు అన్నట్టుగా ముఖ్యంగా కాలేజీ యువకులు, యువతి యువకులతో యువతులు కూడా కొంతమంది అలవాటైనట్టుగా ఒకటి రూరల్ ఏరియాస్లో కూడా అంటే అది అంటే స్మోకింగ్ లాగా, ఇది స్మోకింగ్ అంటే ఆరోగ్యానికి హాని కావని స్మోకింగ్ చేస్తూ ఉంటారు కదా, అట్లాగే ఇది గాంజాని కూడా అటువంటి స్మోకింగ్ కింద తీసుకొని కొంత అది బాగానే కొన్ని ఏరియాల్లో బాగా ప్రివలెంట్గా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అది అవేర్నెస్ వల్లనే పోతుంది. ఎందుకంటే మీ ద్వారా మళ్ళీ నేను చెప్పేది ఏంటంటే అందరికీ మన సిటిజన్స్కి 8.5 kgs, అతను చెప్తున్నది 8.5 kgs. మరి ఆల్రెడీ ఇంట్రాగేషన్లో తేలుతుంది. ఇంకా ఆల్రెడీ ఎక్కువ ఉంది, ఆల్రెడీ ఎక్కడన్నా సప్లై చేశాడు ఇంకెవరికన్నా. సో దీన్ని అయితే బట్ అట్లా కనపడలేదు. ఎందుకంటే ఇది ఇచ్చిన తర్వాత కొన్ని రోజులకు అతను జైలుకి వెళ్ళిపోయాడు. జూన్లో జరిగిన ఆపరేషన్, సంగారెడ్డి అండ్ న్యాబ్ వాళ్ళు చేసిన ఆపరేషన్. సో బయటకు వస్తాడేమో చూసి తర్వాత ఏం చేయాలో తెలియక దీన్ని ముందు అక్కడ నుంచి తమ రూరల్ ఏరియాస్ నుంచి ఇక్కడ సిటీకి తీసుకొచ్చి దాని తర్వాత దీనికి we should find, అదే దీన్ని తీసుకునే వాళ్ళని వెతికి అమ్మాలనే ఉద్దేశంతోన అతను సిటీకి తీసుకొస్తాడు అనమాట. యాక్చువల్లీ ఇది బయట మార్కెట్లో 1 to 1.5 crore per kg ఉంటుంది. కానీ ఏదో ఒక రేటుకి అమ్మాలా, కనీసం 50 లక్షలకి కేజీ అయినా సరే అమ్మేసేయాలా, అమ్మి ముందు డబ్బులు తీసుకోవాలా, దీంతో డబ్బులు చేసుకోవాలనే ఉద్దేశంతోన. కానీ ఏం చేయాలో తెలియక, ఎందుకంటే అంజిరెడ్డి ఇతను డైరెక్ట్ చేసేవాళ్ళు లేడు కాబట్టి, వీళ్ళకి డైరెక్ట్ లింక్స్ లేవు కాబట్టి వీళ్ళు ముందు సిటీకి తీసుకొచ్చి తర్వాత అక్కడ నుంచి ఈలోగా అంజిరెడ్డి రిలీజ్ అయినప్పుడు కానీ తర్వాత వేరే వాళ్ళ ద్వారా కానీ దీన్ని, ఎందుకంటే ఇది ఖచ్చితంగా డ్రగ్, దీన్ని యూజ్ చేస్తారు కొన్ని పార్టీస్లో తెలుసు కాబట్టి దాన్ని they wanted to find ఆ సప్లయర్స్ ఎవరున్నా, కన్జ్యూమర్స్ ఎవరున్నారో వాళ్ళకి అమ్ముదామని చెప్పి వాళ్ళు తీసుకొస్తారు. దీని మీద హెచ్న్యూ ఇంటెలిజెన్స్ మా మీద నిన్న బోయిన్పల్లి ఏరియాలో అక్కడ సెర్చ్ చేసినప్పుడు నియర్ బోయిన్పల్లి ఎక్స్ రోడ్ ఎంఎంఆర్ గార్డెన్లో, సో ఈ వెహికల్లో వీళ్ళు ముగ్గురు and 8.5 kgs of amphetamine white powder, which is a synthetic drug, and then it is stimulant, as I told you, psychotropic drug classified under NDPS Act. And ఇది ఇతను తీసుకొస్తున్న vehicle Bolero vehicle directly under NDPS Act, it is నిషేధించబడ్డ drug. So ఇది ఇన్ఫర్మేషన్ ద్వారా కంచర్ల నాగరాజ్ అనే ఒక వ్యక్తి, alias Nagaraj, son of K Venkateswarlu, 34 years, ఈయన గుమ్మడిదల, సంగారెడ్డి జిల్లా. సో ఈయన తన ఇద్దరు associates Ashagoni Vinod Kumar Goud, is just 32 years old, and then Kunti Srisailam, 42 years old. వీళ్ళ అసోసియేట్స్ తో కలిసి ఈ డ్రగ్ని, ఇది ఏమైందంటే గుమ్మడిదల పోలీస్ స్టేషన్ ఏరియాలో జిన్నారం ఏరియా ఒక 2 మంత్స్ బ్యాక్ జూన్లో నేను అక్కడ లోకల్ పోలీస్ సీజ్ చేయడం జరిగింది. ఆల్ఫాజోలం ప్రొడ్యూస్ చేస్తూ పెద్ద ఎత్తున దాన్ని, alprazolam is also I mean లిక్కర్లో ముఖ్యంగా సారాలో కలుపుతారు, ఇవన్నీ పెద్ద ఎత్తున దాన్ని చేసి మత్తు పదార్థాలు సరఫరా చేస్తున్నారని ఒక దాంతో ఆ అంజిరెడ్డి అనే వ్యక్తి దాన్ని ఆ ఫ్యాక్టరీని నడుపుతాడు.
అంజిరెడ్డి అనే వ్యక్తిని అరెస్ట్ చేసి, అతని అసోసియేట్ కూడా అరెస్ట్ చేసి, ఆ ఫ్యాక్టరీని కూడా మూసివేయించడం, అతని ప్రాపర్టీస్ని కూడా చట్ట ప్రకారం కొన్ని అటాచ్ చేయడం జరిగింది. సో ఈ అంజిరెడ్డికి తన శిష్యుడు ఈ